ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 12వ తేదీ నుండి మే 18వ తేదీ వరకు గల వారఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారికి ఈ వారం బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ వారం మొత్తం మీ ఉన్నతాధికారుల నుండి పూర్తి ప్రశంసలు మరియు మద్దతు పొందుతారు. అలాగే ఈ వారం మీ జీవితంలో ఈ విషయాన్ని అవలంబిస్తే మీరు దాన్ని అమలు చేస్తారు. అందువల్ల మీరు అందరితో బహిరంగంగా సరదాగా ఉంటారు. ప్రతి మానసిక ఒత్తిడిని దాటేస్తారు. ఇంకా ఇంట్లో మరియు మీ కార్యాలయంలో మంచి వైబ్స్ ని ఈ వారం చూస్తారు. అలాగే ఈ వారంలో మీరు సేకరించిన మూలధనాన్ని నిల్వ చేసేటప్పుడు ఖర్చు చేయకుండా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు పెద్ద లాభం వచ్చే అవకాశం ఉంది. ఇంకా మీ కుటుంబం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇంకా ఈ వారం మీ సమస్యలు చాలా పెద్దవిగా కనిపిస్తాయి. అలాగే మీ చుట్టూ ఉన్న వారు మీ బాధని అర్థం చేసుకోరని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ పరిస్థితుల్లో వారి నుండి మరిన్ని ఆశించడం మీకు బాధ కలిగిస్తుంది. కాబట్టి ఈ వారం ఇతరుల నుండి ఎక్కువ ఆశించకుండా ఉండండి. ఈ వారం కొన్ని కారణాల వల్ల ప్రేమికుడు మరియు మీరు ఒకరికొకరు దూరంగా ఉండడం అవకాశం ఉంది. ఒకరికొకరు దూరంగా ఉండటానికి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రియమైన వారికి దూరంగా ఉన్న దుఃఖం మీకు బాధని ఇస్తుంది. కాబట్టి మీరు వాటిని గుర్తుంచుకోవడం ద్వారా నిజంగా కలత చెందుంటే వారి ఫోన్ కోసం వేచి ఉండకండి. వారి స్వంత ప్రవర్తన తీసుకోండి. అలాగే ఈ వారమంతా మీ ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుంది. అలాగే ఈ వారం విద్యార్థులు వారి ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల మద్దతు పొందుతారు. అధికంగా చదువుపై దృష్టి పెట్టాలి. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లింగాష్టకాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 16, 18 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.